మోసం చేస్తూనే ఉంటారు. అందుకే నేను అన్నాను, చాలా important basic legal knowledge. Three years imprisonment ఉన్న సెక్షన్ పెట్టి అతన్ని రిమాండ్ ఇచ్చారు. ఇల్లుని దమనకాండ చేసిన వాళ్ళకి మాత్రం స్టేషన్ బెయిల్ ఇచ్చారు. ఇది అడగాల్సింది మీడియా వాళ్ళేనండి. అది ఎప్పుడో రెండు మూడు రోజుల తర్వాత కాదు, జరగంగానే నిలదీయాలి ఆ అధికారులు. పోలీసులు నిలదీస్తారా, పొలిటీషియన్ నిలదీస్తారా? వాళ్ళు కదా మీరు అడగాల్సింది. ఆ పోలీస్ అధికారి దగ్గరికి వెళ్ళి మీరు ఇలా పెట్టారు, మీరు త్రీ ఇయర్స్ లో పనిష్మెంట్, మీరు స్టేషన్ బెయిల్ ఎందుకు ఇవ్వట్లేదు అని అడగాలి. మీరు ఒక్కరు అడగలేమన్నా అది ఎక్కడున్నా మనం యొక్క ఏ సొసైటీలో ఉన్నాం? అది నాకు చాలా బాధ వేసింది. ఒక సెవెన్ ఇయర్స్ అంటారు, ఆయన ప్రాణభయం ఉంది అప్పుడే జైలు, ప్రాణభయం ఉన్న ప్రతి ఒక్కరు జైలు వేస్తారా? ఇదే సొసైటీ నాకు అర్థం కాదు. ఇది విచిత్రమైన కొత్త చట్టం అని వచ్చిందా? అసలు లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి జైలు వేస్తారా? అవ్వా, ఏమన్నా ఉందా అసలు? ఇది పోలీసులు ఏంటి, ఈ వ్యవస్థ ఏంటి, మనం ఎక్కడ ఉన్నాము, ఏ వ్యవస్థలో ఉన్నాము? ఇతను ఇతనికి ప్రాణభయం ఉంది కాబట్టి రాజమండ్రి జైలు వేస్తారా? ఇప్పుడు సీఎంలకి పిఎంలకి ప్రాణభయం ఉన్నాయి, వెయ్యండి వాళ్ళు కూడా. What is this? ఎక్కడ పోతున్నాం మనం? ప్రాణభయం ఉంటే నువ్వు సెక్యూరిటీ ఇవ్వయ్యా, అంటే ఒక స్వేచ్ఛ ఉంది, right to life. Article twenty one ప్రకారం అతను జీవించే హక్కు ఎవరు తీసేయలేరు దాన్ని. ఇప్పుడు మీరు తీసేశారు. అంబటి రాంబాబు అనే ఒక ఎక్స్ మినిస్టర్కి అతని హక్కును మీరు హరించేశారు. అతను ఏ తప్పు చేయకపోయినా కానీ జైల్లో వేశారు. ఇదేంటి? Bailable offence, three years punishment, Rajahmundry jail remand. What వ్యవస్థలు ఏం జరుగుతున్నాయి? ఏం చేస్తారు పోలీసులు? మీకు చేత కాకపోతే తప్పుకోండి, చేయలే చేయగలిగిన వాడు వస్తాడు. అది పరిపాలన అయినా డ్యూటీ అయినా ఇంకోటైనా. అంతేగాని లా అండ్ ఆర్డర్ని కిల్ చేస్తాం, సొసైటీలో శాంతి భద్రతలు ఇచ్చేస్తాం, అణిసివేస్తాం. What is this? ఇది కాదు కదా. నేను అందుకే చెప్తున్నాను, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరికి భయపడిన వ్యక్తులు, పోలీసులైనా లాయర్లైనా మంత్రులైనా పొలిటీషియన్ ఎవరైనా సరే, మీడియాకి ఈ రోజున ఉన్న ఇంకొక అవకాశం డైరెక్ట్ గా ఈ డిజిటల్ మీడియాకి లైవ్ వచ్చేస్తాయి కాబట్టి ఎక్కడికక్కడే మీకు భయపడతారు. ఎందుకంటే పచ్చి నిజాలు వాస్తవాలు బయటకు తీసే కెపాసిటీ దమ్ము మీకు మాత్రమే ఉంది. మీకు ఉన్న గొప్ప అవకాశం ఏంటంటే, నా అడ్వైస్ మీలాంటి వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియాకి వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లిమిటేషన్స్ ఉంటాయి. ఒక్కొక్కరు పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ మీరు ఉన్నారు చూశారు, మీకు లిమిటేషన్స్ లేవు. మీరు ఇండిపెండెంట్.
ఏదైనా మాట్లాడచ్చు, ఏమైనా అడగొచ్చు, ఎవరినైనా నిలదీయొచ్చు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇప్పుడు చూసాం కదా, ఒక్కో మీడియా ఒక్కొక్కరికి అటాట ఇదైపోయి ఉంది, అలర్ట్ అయిపోయి ఉంది. సరే, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు, వాళ్ళకి రాసేస్తారు ఎలాగా, అవి తీసుకొచ్చి చదువుతారు పేపర్ ముందు కూర్చొని. దాని మించి అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు. కానీ మీరు అలా కాదు, స్పాంటేనియస్గా మీకు ఇచ్చి వచ్చి కూర్చొని అడగొచ్చు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని బట్టి ఏదైనా అడగొచ్చు. Arnesh Kumar versus state of Bihar, supreme court ఇచ్చిన judgement, bail rule section seven years లో బెయిల్ ఉన్నాయి. అసలు అరెస్టే చేయకూడదు అంటే ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా వైలేట్ చేస్తున్నారు ఆ పోలీసులు. దీని మీద మీడియా వాళ్ళు అడగరు. మరి మీరు అడగాలంటే ముందు మీకు తెలియాలి కదా. నా రిక్వెస్ట్ అదే, బేసిక్స్ బేసిక్స్ మీరు తెలుసుకోండి, చాలా అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీని బాగు చేసేది నిజాయితీగా ఎవరైనా ఉన్నారంటే మీడియా మాత్రమే. నిజాలు ప్రజలకు చేర్చాల. చాలా మంది ఇన్నాళ్ళు మట్టి ఈ డిజిటల్ ఫీల్డ్ ముందా అంటే శుభ్రంగా మీ వల్ల మీడియా సూపర్ గా సామాన్యుడు విలేజ్ లెవెల్లో పొలంలో పనిచేసుకునేవాడు కూడా నిజమేంటో వెంటనే తెలుస్తుంది సెకండ్ మీద, లేదంటే తెలిసేది కాదు. ఇంత మంచి అవకాశం, సొసైటీని బాగు చేయడానికి ఉన్న గొప్ప అవకాశం డిజిటల్ మీడియా చేతిలో ఉంది. అందులో మీరు కూడా చాలా ప్యాషన్గా, చాలా ఇంట్రెస్ట్గా, కసిగా పనిచేస్తున్నారు. మీరు డబ్బులు కావాలంటే వేరే వేరే వ్యాపారాలకు వెళ్ళొచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాకు పోవచ్చు, జీతాలు వస్తాయి, అది వేరు. మీకు ఎంతో కొంత ప్యాషన్ లేకపోతే ఇందులో ఇంతకాలం సర్వైవ్ అవ్వరు. సో ఈ ప్యాషన్ ని సొసైటీకి ఉపయోగపడేటట్టు కొంచెం మనం డైవర్ట్ చేసుకోగలిగితే చాలా తక్కువ టైంలో అద్భుతాలు వస్తాయి అన్నమాట, అద్భుతాలు వస్తాయి. లడ్డు కల్తీ అయిందని చెప్పేసి కనకదుర్గ టెంపుల్ పది టెంపుల్ కడిగినారు డిప్యూటీ సీఎం గారు. అది కల్తీ అవ్వలేదని చెప్పేసి ఇప్పుడు నువ్వు తిరుపతి వెళ్ళి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉన్నాయి నడకదారులు, వీళ్ళు కడుగు ఎవరు అడగరా మీడియా వాళ్ళు? ఆయన కావాల్సిన వాడు బయటకు వస్తాడు, సినిమా యాక్టర్ కాబట్టి మీరు అందరూ ఎక్స్పోజ్ చేస్తారు, తర్వాత సైలెంట్గా లోనికి వెళ్ళిపోతాడు. ఎవరు అడగరా? మాట్లాడండి బయటికి మీ మీడియాల ద్వారా. నువ్వు తప్పు చేసి తప్పు మాట్లాడి జనాలు రెచ్చగొట్టేది. ఈ రోజున అది కాదని చేసి సైలెంట్ లోనికి వెళ్ళి కోరుకున్నావు, ఇది కరెక్టా? ఇలాంటి వాళ్ళ సొసైటీకి కావాల్సింది, ఇలాంటి వాళ్ళ రాజకీయాలు చేసేది, వీళ్ళ వల్ల సొసైటీకి ఏమైనా ఉపయోగం ఉందా? రాష్ట్రానికి ఏమన్నా ఉందా? కడుగు తిరుపతి మెట్లు వెళ్ళి రెండు వేల మూడు వందల ఎనభై ఐదు మెట్లు ఉన్నాయి, మొత్తం కడుగు, నీకు ఎక్కి దిగటానికే గంట పడుతుంది.
ఇలాంటి ప్రశ్న ఇలాంటి ప్రశ్నించాలి మీడియా. అది నేను చెప్తా, మెయిన్ స్ట్రీమ్ మీడియా అలా చేయలేదు. ఇది ఉన్న గొప్ప అవకాశం డిజిటల్ మీడియాకు మాత్రమే. ఈ గొప్ప అవకాశాన్ని వాడుకోగలిగితే అద్భుతాలు చేస్తాం మనం. బంగారం రాష్ట్రాన్ని చక్కగా చేసుకోవచ్చు. ఏ అక్కర్లా, మీరు వాస్తవాలు చెప్తే చాలు. మీరు చెప్పే వాస్తవాలు, మీరు ఎవరు తరో, మీకు బాసులు ఎవరు లేరు, మీకేం గైడ్ లైన్స్ ఏమి ఉండవు, పైనుంచి ఇదిగో ఇదే మాట్లాడు అని రాసిచ్చేవాళ్ళు ఎవరు లేరు. అద్భుతాలు చేస్తారు. మీరు ఒకటే గుర్తుండి, మా లీగల్ ఫీల్డ్ లో కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఉంటారు, గవర్నమెంట్ లాయర్లు ఉంటారు. వాళ్ళు ఎగనెస్ట్ గవర్నమెంట్ ఏం చేయటానికి లేదండి. కానీ డిఫెన్స్ లాయర్లు ఉంటారు, ప్రైవేట్ లాయర్లు, నాలాంటి వాళ్ళు. నేను సీఎంకైనా నోటీస్ ఇస్తా, పిఎంకైనా నోటీస్ ఇస్తా. మీరు అలాంటి వాళ్ళు డిజిటల్ మీడియా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీకు ఆ పవర్స్ ఉన్నాయి, మీకు ఆ ఇన్విటేటివ్ ఉంటుంది. మొన్న గుంటూరు జరిగిన ఇన్సిడెంట్ గురించి మళ్ళీ రేపు పొద్దున విజయవాడలో జరుగుతుంది. నేను ఏం చేశానంటే నిన్నగా మొన్నే విజయవాడ కోర్టులో పిటిషన్ వేశాను. విజయవాడ నగరంలో ఇల్లీగల్ ఫ్లెక్సీలు, బ్యానర్లు, హోర్డింగ్స్ మొత్తం ఉన్నాయి. వీటి వల్ల పబ్లిక్ న్యూసెన్స్, పొల్యూషన్, రాజకీయ గొడవలు ఇన్ని జరుగుతుంటే ఎవరు పట్టించుకోవట్లా. మున్సిపల్ కమిషనర్ని, పోలీస్ కమిషనర్ని రెస్పాండ్ పెట్టి నేనే కంప్లైంట్ గా పిటిషన్ ఫైల్ చేశాను సార్. అది రేపు నెక్స్ట్ వీక్ లో ఇస్తారు. ఇన్ని రిమూవ్ చేయమని చెప్పాను. ఇప్పుడే ఉపయోగం ఇది అంటే మనకు ఒక ప్యాషన్ ఉంది, ఏదో చేయాలి ఈ సొసైటీ, చేద్దాం. అది కూడా ఎల్లకాలం చేయలేము, మనకు ఓపుకున్నంతకాలం చేస్తాం. ఈ ఈ ఎనర్జీలు ఎక్కువ కాలం మనకు ఉండవు. ఉన్నంతకాలం ఏదైనా నాలుగు మంచి పనులు చేసాం అనుకోండి, రేపు పొద్దున మనం రిటైర్డ్ అయిపోయినాక చెప్పుకోవడానికి ఒక మనకు ఒక పేజీ ఉంటుంది. సో నేను చెప్పేది అంటే నా బ్రదర్స్కి డిజిటల్ మీడియాలో మీరు చేయటం అనేది గొప్ప వరం. ఈ ఈ ప్రొఫెషన్ ఎందుకున్నందుకు గర్వంగా ఫీల్ అవ్వండి, ఇండిపెండెంట్గా చేయండి, కసిగా చేయండి. లీగల్ టాపిక్స్ ఏదున్నా సరే, ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఆ డౌట్స్ ఉన్నా సరే నేను మీతో ఉంటాను. మనందరం కలిసి పనిచేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం. Thank.